Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎన్నో న్యూట్రిషన్స్ ఉన్న ఈ ఉసిరికాయనైతే మనం తప్పకుండా తీసుకోవాలి. పచ్చిగా తీసుకుంటే చాలా మంచిది. కానీ అలా తినలేనప్పుడు ఊరబెట్టుకొని తినడం కానీ, ఉసిరికాయ పప్పు కానీ, పులిహోర కానీ ఈ విధంగా ఏదో ఒక విధంగా తీసుకుంటూ ఉండాలి. నేనైతే ఉసిరికాయ పప్పు అయితే చేశాను అనమాట. మనం మామూలుగా పప్పు ఎలా చేసుకుంటామో అలాగే ఒక గిద్ద పప్పు నానబెట్టుకొని అందులో కొంచెం పచ్చిమిరపకాయలు, టమాటా, పసుపు, కారము ఇవన్నీ కూడా వేసుకోవాలి. నేనైతే ఏ పప్పుకైనా కూడా కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు, రెండు మూడు మెంతులు యాడ్ చేస్తాను. స్మెల్ చాలా బాగా వస్తుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. యాక్చువల్గా అయితే మనం ఏ పప్పుకైనా కూరగాయలు కూడా ఇందులోనే వేసేస్తాం కదా, అలాగే ఉసిరికాయను కూడా ఇందులోనే వేసేయచ్చు. బట్ ఏంటంటే ఈ సి విటమిన్ ఉన్నవి కొంచెం లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందరూ చెప్పడం ఏంటంటే మామూలుగా ఉసిరికాయని ఏ విధంగా తీసుకున్నా కూడా అందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి తగ్గిపోవు అంటారు. కాకపోతే పచ్చిగా తింటే మంచిది కదా అని నేనైతే లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. మీరు ఒకవేళ చేసుకోవాలనుకుంటే దీంతో పాటే మనం ఉసిరికాయ ముక్కల్ని యాడ్ చేసేసి మనం త్రీ విజిల్స్ అయితే రప్పించుకోవచ్చు అనమాట. నేనైతే లాస్ట్లో యాడ్ చేద్దాము, ఇలా తింటేనే మంచిది కదా అని ఉద్దేశంతో అయితే నేను మిక్సీలో వేసేసుకొని లాస్ట్లో అయితే యాడ్ చేశాను అనమాట. కొంచెం బరక బరకగా పట్టుకున్నాను, అక్కడక్కడ ముక్కలు తగులుతూ, అలా అయితే టేస్ట్ బాగుంటుందని. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంచాను అనమాట. మనం తాలింపు వేసుకునేలాగే మామూలుగా తాలింపు వేస్తాం కదా, అలాగే వేసుకోవడమే. ఉప్పు అయితే వేసుకొని బాగా మెదుపుకోవాలి. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే జుట్టు చాలామందికి ప్రజెంట్ డేస్లో ఇప్పుడు ఉండే స్ట్రెస్ వల్ల కానీ, మనకు న్యూట్రిషన్ సరిగ్గా అందకపోవడం వల్ల కానీ జుట్టు అయితే చాలా విపరీతంగా ఊడిపోతుంది. ఈవెన్ థైరాయిడ్ ఇష్యూస్ ఇంకా చాలా రీజన్స్ అయితే ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళకి ఇదైతే బాగా పనిచేస్తుంది అనమాట. ఖచ్చితంగా తినవలసింది ఉసిరికాయ అనమాట. మనకి హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. ఇందులో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి జుట్టు ఊడిపోకుండా సహాయపడుతుంది అండ్ హెయిర్ కూడా గ్రోత్ అవడానికి యూజ్ అవుతుంది అనమాట. సో తప్పకుండా మనం తినగలిగితే ఖచ్చితంగా వారానికి ఒకసారి రెండుసార్లు తీసుకుంటే మంచిది. ఏది కూడా ఎక్కువగా తీసుకోకూడదండి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనకు ఉండవలసిన న్యూట్రిషన్స్ బాడీకి అందితే చాలన్నమాట. అంతకన్నా ఎక్కువగా ఏది కూడా ఎక్కువ అవ్వకూడదు. సో ఆ విధంగా అయితే మనం తీసుకోవాలి. ఈవెన్ కొంతమంది అయితే దీన్ని పౌడర్లా చేసుకొని ప్యాక్ కింద కూడా వేసుకుంటారు. పారాషూట్ ఆయిల్ కానీ మనం వాడే ఆయిల్తో తీసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఉసిరికాయ మనం తీసుకుంటే ఖచ్చితంగా మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. మీరే కామెంట్ చేస్తారు. ఈ విధంగా అయితే మనం తీసుకోవాలి. ఉసిరికాయ పప్పు అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియోస్ కోసం చాలా చాలా కష్టపడతాం. తప్పకుండా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అట్లీస్ట్ ఒక లైక్ అయినా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలా హెల్తీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీస్ అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. Thanks for watching. Last వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్తో మీ ముందైతే ఉంటాను. Thanks for watching. Please subscribe my channel.